హాయ్ హలో అందరికీ, welcome to your channel. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కుర్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ అండ్ క్లియర్గా చూపించబోతున్నాను. ఒక పావు కప్పు పల్లీలు, సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు, టూ స్పూన్స్ నువ్వులు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఒక టూ టూ తీసుకొని వేసేసి, వన్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు కాజు వేసి ఇలా లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాలు. ఇలా అన్నీ కొద్దిగా బాగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లో పోసేసి పక్కన పెట్టేసి, మనం గ్రేవీ కోసము ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఒక రెండు మూడు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి ఇలా బాగా కొద్దిగా ఉడికాక ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఈరోజు గుత్తి వంకాయ కుర్మా చేస్తున్నాం కాబట్టి గుత్తి వంకాయల్ని ఒక పావు కేజీ తీసుకొని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసి, ఇవన్నీ ఒకసారి కట్ చేస్తే వంకాయలు అనేది కండ్రు వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసేసి ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసి ముక్కలన్నీ అందులో కడుక్కోవాలి. ఇలా అన్నీ కడుక్కొని నీళ్ళంతా పోయాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసి ఇలా కొద్దిగా ఆయిల్ పోసేసుకొని ఒక్కొక్కటి వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేగుతుంటే వంకాయలు అనేది భలే వైలెట్ కలర్లో వచ్చాయి, చాలా చక్కగా ఉన్నాయి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయాక పక్కన పెట్టేసి ఇందాక ఫ్రై చేసి పెట్టిన అన్నిటినీ వేసేసి ఇలా కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక టమాటో ఆనియన్స్ ముక్కల్ని కూడా వేసేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకొని ఇలా అంతా మెత్తగా పేస్ట్ అయిపోయాక గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఒక కళాయి పట్టి మనం చేసుకునే కుర్మాకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి వన్ స్పూన్ జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఇలా పే పట్టిన పేస్ట్ని కూడా వేసేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాక కొద్దిగా వాటర్ పోసుకొని ఒక అర గ్లాస్ అన్ని వాటర్ పోసేసుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, కారం, చిటికెడు పసుపు, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసి ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మూత తీసి చూసామంటే గ్రేవీ అనేది చక్కగా ఉడుకుతుంది. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా బాగా ఉడికాక మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉన్న ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టిన గుత్తి వంకాయలు వేసి మూత పెట్టేసుకొని ఇలా చక్కగా ఉడుచుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలా తేలితే కూర అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా బాగా దగ్గరకు ఉడికాక సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి మరొకసారి మిక్స్ చేసుకోవాలండి. అంతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ అనేది. మా ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.